హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. పిఎం కిసాన్ పై కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసిందండి. దీనివల్ల ఆరు వేల డబ్బులు పొందని అన్నదాతలకు భారీ ఊరట లభిస్తుందనేది కేంద్ర ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందండి. ఇలా నా వీడియోస్ మీరు ప్రతి ఒక్కటి మీరు చూడాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వివరాలలోకి అయితే వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే అందించింది. రైతులకు తీపి కబురు అనేది చెప్పుకోవచ్చండి. తాజాగా అదిరే ప్రకటన అయితే చేసింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే చేసిందండి. ఇంతకీ ప్రభుత్వం ఏం చెబుతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. పిఎం కిసాన్ స్కీమ్ కింద ఇంకా చేరని అనర్హులైన రైతులందరికీ కూడా ఆరు వేలు వార్షిక నగదు ప్రయోజనాన్ని అందించడమే ప్రభుత్వం లక్ష్యంగా మారిందండి. కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ లోక్సభలో తెలిపారండి. అటువంటి రైతులకు గుర్తించి వారికి ఈ పథకంలో చేర్చడం కేంద్రంలో సహకరించిన ఆయన అన్ని రాష్ట్రాల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్రాల నుంచి, అలాగే మన రైతులందరికీ కూడా ఆరు వేలు ఆరు వేలు అనేది పడాలని ప్రతి రైతుకు కూడా చెప్పడం అయితే జరిగిందండి. ఎవరైతే వెనుకబడి ఉంటారో దయచేసి వారందరికీ కూడా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద చేర్చడంలో మాకు సహాయం చేయండి. అటువంటి రైతుల గత వాయిదాలు కూడా అదేలా అందేలా చూస్తామని అయితే మన మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. అర్హత కలిగిన లబ్ధిదారులు కనీసం భూమిని కలిగి ఉండాలి, ఈకేవైసీ చేపించుకోవాలి, పిఎం కిసాన్ పోర్టల్లో తమను తాము నమోదు చేసుకోవాలని అయితే మంత్రి గారు అనడం అయితే జరిగిందండి. ఈ నిధిని నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో అయితే రెండు వేలు చొప్పున మూడు విడతలుగా మూడు సమాన వాయిదాలుగా డబ్బులు అనేది విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఒకరోజు కూడా ఆలస్యం చేయకుండా ఈ రైతులందరికీ కూడా వారికి డబ్బులు అనేది నేరుగా వేయాలని అయితే నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం నుంచి కీలక ప్రకటన అయితే చేసి ప్రతి రైతు ఈ డబ్బులు అనేది విడుదల చేయాలని అయితే ప్రకటన అయితే చేశారండి. డిసెంబర్ ఒకటి రెండు వేల పద్దెనిమిది నుంచి అమల్లోకి ఉన్న ఈ పథకం కింద భూమిని కలిగి ఉన్న అన్ని రైతుల కుటుంబాలకు మూడు సమాన వాయిదాల్లో ఆరు వేలు వార్షిక ఆదాయం అనేది వేయడం అయితే జరిగిందండి నరేంద్ర మోడీ గారు. రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర పాలిత ప్రాంతాలు పథకం మార్గదర్శకాల ప్రకారం మద్దతు అర్హులైన రైతుల కుటుంబాలకు గుర్తిస్తాయి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి చివరి విడత ఫిబ్రవరి ఇరవై నాలుగు పంపిణీ చేశారు. దేశవ్యాప్తంగా రెండు పాయింట్ నలభై ఒకటి కోట్ల మంది మహిళల రైతులు సహా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతుల బ్యాంక్ ఖాతాలో ప్రత్యక్ష ప్రయోజనం బదిలీ డెబిట్ అనేది వ్యవసాయ ద్వారా మొత్తం ఇరవై రెండు వేల కోట్లు జమ అయ్యాయండి. ప్రతి రైతు కూడా నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది విడుదల చేసేందుకు ప్రయత్నం అయితే చేశారండి మోడీ గారు. ఇలా నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వివరాలు మనం నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం.